హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతులు గారు, అయ్యా దత్తత కార్యక్రమం అంటే దత్తత ఇచ్చేవాళ్ళు దత్తత పుచ్చుకునే వాళ్ళు ఉండాలి. కాకపోతే మీరు భూమి పరిస్థితి ముందే చెప్పారు కాబట్టి దైవమే భూమిని మీకు దత్తత ఇస్తున్నట్టుగా ఆయన ప్రతినిధిగా నేను భూమి చేతులని తమలపాకులతో పాలు పోసి కడిగి మీకు అప్పగించడం ద్వారా ఈ దత్తత కార్యక్రమం పూర్తవుతుంది అని చెప్పేసి పంతులు గారు చెప్తారు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్, భూమికి ఎవరు లేకపోవడం ఏంటి, ఎదురుగా ఉన్నది తన అమ్మా నాన్నే, బంధువులుగా మేమందరం ఉన్నాం, కానీ ఎవరికి ఇది బయటికి చెప్పుకోలేము. కానీ ఈ కార్యక్రమం తర్వాత భూమి మా ఇంటి పిల్లే అని చెప్పి అందరికీ గర్వంగా చెప్పుకోవచ్చు అని చెప్పేసి కృష్ణప్రసాద్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆలోచించిన ఆశాభంగం అమ్మాయి, ఇప్పటికీ మించిపోయిందేం లేదు, కిరోసిన్ తెచ్చేయమంటావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని ఇక అపూర్వతో అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చేరి, బిందు ఈ పూజ అయిపోయిన వెంటనే నేను భూమి తల మీద కొట్టి హాయ్ మరదలా అని చెప్తాను, భలే ఉంటుంది కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఆ తర్వాత ఏమో భూమిని గూబ గుయ్యమనిపించేసి సారీ బావా అని చెప్తుంది అని చెప్పేసి బిందు అంటుంది. తర్వాత ఏమో ఇక పంతులు గారు అయితే, అయ్యా దత్తత కార్యక్రమానికి కావలసిన పూజ మొత్తం పూర్తి అయిపోయింది, ఇక ఇందులో ఆఖరి ఘట్టం దత్తత స్వీకరణ. ఈ రెండు చేతుల్ని మీరు ఇలా పెట్టండి, అమ్మ భూమి నువ్వు నాన్నగారి చేతుల్లో నీ చేతులు పెట్టమ్మా అని చెప్పేసి పంతులు గారు ఇక తమలపాకులతో పాలు పోయబోతూ ఉంటే ఇక గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి పూజ ఆఖరి ఘట్టానికి వచ్చేసింది అమ్మాయి, ఇక మనం తట్టబుట్ట సర్దేసుకోవాల్సిందే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏంటి పిన్ని నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగను అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటే ఈ టైంలో వీడు ఫోన్ చేస్తున్నాడు ఏంటి పిన్ని అని చెప్పేసి అపూర్వ అనడంతో ఎవరు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. ఇంకెవరు పిన్ని, ఆ గగన్ గాడు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, నిన్నటి నుంచి మన అమ్మాయి కనిపించలేదు కదా, వాడితో ఏమైనా లేచిపోయిందో ఏంటో, ఆ వార్త కూడా వినే అమ్మాయి, అన్నింటికీ కలిపి హోల్సేల్గా ఏడ్ చేయొచ్చు అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే ఫోన్ లిఫ్ట్ చేయమని అపూర్వకి చెప్తుంది. తర్వాత ఏమో ఇక పంతులు గారు భూమి చేతిలో పాలు పోస్తూ ఇక శరత్చంద్రకి దత్తత ఇస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి, రే ఏంట్రా ఈ టైంలో అని చెప్పేసి అపూర్వ అడగగానే, రేయ్యా అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే ఒక తీరులా మార్చుకోవాల్సిన తీరుని మార్చుకో, నిన్న మీ అమ్మాయి గురించి తెలీదు అని చెప్పి ఫోన్ చేసినప్పుడు నువ్వెలా మాట్లాడావు అని చెప్పేసి గగను అనగానే ఏంటి ఇప్పుడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. మీ అమ్మాయి నక్షత్ర ఇక్కడ చావు బతుకులో ఉంది అని చెప్పి గగను చెప్పగానే ఇక అపూర్వ అయితే షాక్ అయిపోయి ఏడుస్తూ, అయ్యయ్యో ఏం చెప్తున్నావురా, ఏమైందిరా, నువ్వే దాన్ని ఏమైనా చేసావా అని చెప్పేసి అపూర్వ ఏడుస్తూ అడుగుతూ ఉంటే, హలో నేనేమైనా చేస్తే మళ్ళీ నీకే నేను ఫోన్ చేసి చెప్తానా, కాస్త మైండ్ పెట్టి ఆలోచించవా అని చెప్పేసి గగను అంటూ ఉంటే కాస్త డీటెయిల్గా చెప్పరా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఇక దాంతో గగను, నిన్న నన్ను కలవడానికి వచ్చిన తర్వాత మీ అమ్మాయికి ఏమైందో కూడా నాకు తెలీదు. అది యాక్చువల్గా నిన్న నేను మీకు ఫోన్లో కూడా చెప్పాను. నిన్న కలిసినప్పుడు మా ఇద్దరిని చూసిన ఫ్రెండ్ ఈరోజు తను హాస్పిటల్లో ఉంది అని చెప్తే నేను ఇక్కడికి వచ్చాను, ఇంతకు మించి నాకేమీ తెలియదు అని చెప్పేసి ఇక గగన్ అయితే పాలిమర్ హాస్పిటల్లో ఉంది అని చెప్పేసి ఇక హాస్పిటల్ పేరు చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమక శరత్చంద్ర అపూర్వ ఏమైంది అపూర్వ ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అయ్యో మన అమ్మాయి బావ, మన అమ్మాయి నక్షత్ర అక్కడ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉందంట, నా కూతురికి ఏమైందో ఏంటో అని చెప్పేసి అపూర్వ గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంటే చావు బతుకుల్లో ఉండడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఏమో బావా వివరాలు ఏం చెప్పలేదు, ఫోన్లో అడ్రస్ మాత్రమే చెప్పాడు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఏ హాస్పిటల్లో తెలుసా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఆ చెప్పాడు బావా అని చెప్పేసి అనగానే ఇక శరత్చంద్ర అయితే భూమిని వదిలేసి నక్షత్ర కోసం ఇక హాస్పిటల్కి బయలుదేరతాడు. తర్వాత ఏమో పంతులు గారు విధి రాతని ఎవరు మార్చలేరమ్మా, ఎవరికి ఏది ప్రాప్తమో అదే దేవుడు జరిగేలా చేస్తాడు అని చెప్పి పంతులు గారు ఇక వెళ్ళిపోగానే ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి అంతా మంచి జరుగుతుంది అని అనుకుంటే ఇలా జరుగుతుంది ఏంటమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అదే నాకు కూడా అర్థం కావడం లేదు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నిజంగానే నక్షత్ర చావు బతుకుల్లో ఉంది అంటావా, లేదంటే ఈ కార్యక్రమం ఆపడానికి ఇదంతా అపూర్వ ఆడుతున్న నాటకం అంటావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే అదే ఇప్పుడు మనం తెలుసుకోవాలి మామయ్య, నేను కూడా హాస్పిటల్కి వెళ్ళి ఏ విషయమో తెలుసుకొని వస్తాను అని చెప్పేసి ఇక భూమి కూడా హాస్పిటల్కి బయలుదేరుతుంది. తర్వాత ఏమో డాక్టరు ట్రీట్మెంట్ చేసి బయటికి రాగానే ఇక గగన్ అయితే డాక్టర్ ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడుగుతుంటే తలకి తీవ్రమైన గాయం తగలడం వల్ల తను ఇప్పుడు స్పృహలో లేదు, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ మేమేం చెప్పలేము అని చెప్పేసి డాక్టరు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక చందు అయితే తన లవ్ యాక్సెప్ట్ చేసింటే ఇంత దూరం వచ్చేది కాదు అని ఫీల్ అవుతున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే తెలిసి తెలియక ఒక మనిషి మన వల్ల ప్రమాదంలో పడ్డారు అంటే బాధే కదరా అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్ చంద్ర అపూర్వ గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక అపూర్వ అయితే నక్షత్రం చూసి అయ్యో నక్షత్ర నేను చూడాలి అని చెప్పేసి ఇక అపూర్వ లోపలికి వెళ్ళబోతూ ఉంటే మేడం మేడం లోపలికి రాకూడదు మేడం అని చెప్పేసి ఇక సిస్టర్ అయితే అక్కడే ఆపేస్తుంది. ఇక అపూర్వ అయితే మన నక్షత్రాన్ని ఈ పరిస్థితుల్లో నేను చూస్తాను అనుకోలేదు బావా అని చెప్పేసి శరత్చంద్రని పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఊరుకు అపూర్వ, మనం శత్రువు కూడా హాని చేయలేదు, అలాంటిది మన నక్షత్రకి ఏం కాదు క్షేమంగా ఉంటుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక అపూర్వ అయితే బావా నా కూతురు చూడు బావా ఎలాంటి పరిస్థితుల్లో ఉందో అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర డాక్టర్ గారితో నేను ఒకసారి మన అమ్మాయి పరిస్థితి గురించి మాట్లాడేస్తాను అపూర్వ అని చెప్పేసి డాక్టర్ని కలవడానికి వెళ్తాడు. తర్వాత ఏమో అపూర్వ అయితే సిస్టర్ మా అమ్మాయిని ఇక్కడ జాయిన్ చేసింది ఎవరు అని చెప్పేసి అపూర్వ సిస్టర్ని అడగగానే జాయిన్ చేసింది ఎవరో తెలియదు కానీ ఒక అతనైతే ఇప్పుడే బిల్లు కట్టడానికి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళారు అని చెప్పేసి సిస్టర్ చెప్పగానే ఇక అపూర్వ అయితే సరే అని చెప్పేసి రిసెప్షన్ దగ్గరికి వచ్చి చూసేసరికి ఇక గగన్ అయితే నక్షత్ర బిల్లు కడుతూ ఉంటే రే ఆగరా, మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా, నువ్వెందుకు బిల్లు కడుతున్నావు, నువ్వు కట్టాల్సింది ఇప్పుడు బిల్లు కాదురా, చెప్పాల్సింది చెప్పు, నా కూతుర్ని ఏం చేశావు అని చెప్పేసి అపూర్వ గగన్ని అడుగుతుంటే ఇదే మాట పదే పదే అడిగి నన్ను ఇరిటేట్ చేస్తున్నావు అపూర్వ, అయినా నీ కూతురు కష్టంలో ఉంది అని చెప్పి నేను సీరియస్ అవ్వలేకపోతున్నాను. Look, I'm not responsible for your daughter అని చెప్పేసి ఇక గగను అనగానే, మరి అలాంటప్పుడు నక్షత్ర ఈ హాస్పిటల్లోనే ఉంది అని చెప్పి నీకెలా తెలుసు అబ్బాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే చెప్తాను వినండి అని చెప్పేసి ఇక గగన్ అయితే నక్షత్ర తన దగ్గరికి వచ్చి నీ మీద నాకు పిచ్చి ప్రేమ ఉంది బావా, ఆ ప్రేమ కోసం నేను చచ్చిపోతాను అని చెప్పేసి నక్షత్ర అన్న మాటలన్నింటినీ కూడా ఇక గగను అపూర్వకు చెప్పి నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను, కానీ నక్షత్ర ఇంత పని చేస్తుంది అని అనుకోలేదు అని చెప్పేసి గగను చెప్పగానే, రే నా కూతురు అలా మొండిగా మాట్లాడితే నువ్వెలా వదిలేసి వెళ్ళిపోతావురా అని చెప్పేసి ఇక అపూర్వ గగన్ని అడుగుతూ ఉంటే ఇక గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి ఇప్పుడు నువ్వు ఆవేశపడ్డం కాదు, ఆలోచించడం మొదలుపెట్టు, అల్లుడు గారు కూడా ఇక్కడే ఉన్నారు, వీడి గురించి మన నక్షత్ర చావబోయింది అని తెలిసిందనుకో నక్షత్రాన్ని సేఫ్గా ఇంటికి తీసుకెళ్దాం అన్న అల్లుడు గారు డైరెక్ట్గా చంపేసి శ్మశానానికి తీసుకెళ్దాం అంటారు అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే తన కోపాన్నంతా అణుచుకొని గగన్ ఎమోషనల్లో ఏదేదో మాట్లాడేశాను, I'm sorry, నువ్వు నాకు ఒక సాయం చేయాలరా అని చెప్పేసి అపూర్వ అడగగానే అవసరాన్ని బట్టి రంగులు మార్చే ఊసరవిల్లి లాంటి దానివి నువ్వు, ఇలాంటి దానికి నా నుంచి ఎలాంటి సాయం రాదు అని చెప్పేసి గగను చెప్పగానే, రే ప్లీజ్ రా, నేను ఒక తల్లినిరా, ఒక తల్లిగా అడుగుతున్నాను, నా కూతురు ప్రాణం నాకు ముఖ్యం రా, నిన్ను ప్రేమించింది అని కానీ నీకోసం ఇలా చావబోయింది అని కానీ మా బావకి తెలిస్తే ముందు దాన్ని చంపేస్తాడరా, దాన్ని వదిలిపెట్టాడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ప్లీజ్ రా ఈ ఒక్క విషయం మా బావకి చెప్పను అని చెప్పి నాకు మాట ఇవ్వరా అని చెప్పేసి ఇక ఎంతగానో ఏడుస్తూ గగన్ దగ్గర మాట తీసుకోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ని కలిసి వచ్చిన శరత్చంద్ర అయితే ఇక గగన్ని చూసి, రే గగన్ నువ్వు ఇక్కడున్నావేంట్రా? అపూర్వ వాడితో నీకు డిస్కషన్ ఏంటి, ఏంటి ఇక్కడ డిస్కషన్ అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వని అడుగుతుంటే, అదే బావా నువ్వేంటి ఇక్కడున్నావని చెప్పి అడుగుతున్నాను బావా అని చెప్పేసి అపూర్వ అనగానే, ఇంకా నీకు అర్థం కాలేదా అపూర్వ, భూమిని వీడికి నేనే దూరం చేస్తున్నాను అన్న అపోహతోనూ ఉక్రోషంతోనూ మన నక్షత్రాన్ని చంపడానికి ప్రయత్నించాడు, చావలేదు అని తెలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చి చంపేయాలి అని అనుకుంటున్నాడు అంతే కదరా అని చెప్పేసి ఇక శరత్చంద్ర గగన్ని అడుగుతుంటే, శరత్చంద్ర ఫస్ట్ నేను చెప్పేది విను అని చెప్పేసి గగను అంటూ ఉన్నా కానీ వినిపించుకోకుండా ఇక శరత్చంద్ర అయితే గగను కాలర్ పట్టుకుని, రే ఏంట్రా నువ్వు చెప్పేది, తిరిగి స్పృహలోకి వస్తేనే కానీ బ్రతుకుతుందో లేదో తెలియని పరిస్థితులకి మా నక్షత్రాన్ని నెట్టేసి ఇంకా నువ్వేంట్రా చెప్పేది, ఎందుకు చంపాలనుకున్నావు చెప్పరా చెప్పు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గగను రెండు చెంపలు వాయిస్తూ ఉంటాడు. ఇక గగను నిజం చెప్పబోతూ ఉంటే ఇక అపూర్వ అయితే ప్లీజ్ వద్దు అని చెప్పేసి వెనక నుంచి దండం పెడుతూ బతిమలాడుకుంటూ ఉంటుంది. ఇక దాంతో గగను శరత్చంద్ర అడిగేదానికి సమాధానం చెప్పకుండా ఇక శరత్చంద్ర కొడుతున్నా కూడా అలానే ఉంటాడు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర నా కూతుర్ని చంపాలి అనుకున్న నిన్ను కొట్టకూడదురా అని చెప్పి శరత్చంద్ర పక్కనే కాంపౌండర్ దగ్గర ఉన్న ఒక చాకు తీసుకొని ఇక గగన్ని పొడవబోతుంటే ఇక గగన్ అయితే తన్ని పొడవకుండా ఆ చాకుని కత్తితో పట్టుకుంటాడు. ఇక గగను చెయ్యి కట్టయిపోయి రక్తం కారిపోతూ ఉంటుంది. ఇక అది చూసి అపూర్వ అయితే బావా బావా వదిలే బావా, వాడేదో పని మీద వచ్చాను అని చెప్తున్నాడు కదా, అదే నిజమేమో బావా, వదిలేసే బావా అని చెప్పేసి అపూర్వ అంటుంటే అదే నిజం కాదు అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. మన నక్షత్ర స్పృహలోకి వస్తే నిజం మొత్తం మనకి తెలిసిపోతుంది కదా బావా, అని చెప్పి అపూర్వ అయితే ఇక శరత్చంద్ర చెయ్యి పట్టుకొని ఎంతగానో ఇక ఆ చెయ్యిని విడిపించేస్తుంది. తర్వాత ఏమో ఇక గగన్ వైపు చూసి సైగ చేస్తూ ప్లీజ్ చెప్పొద్దు అని చెప్పేసి పద బావా వెళ్దాం అని చెప్పేసి శరత్చంద్రని తీసుకెళ్ళబోతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే రేయ్ నా కూతురికి ఏమైనా అయినా నీ వల్లనే ఈ పరిస్థితుల్లో ఉంది అని తెలిసినా కూడా ఇదే నీకు ఆఖరి రోజు గుర్తుపెట్టుకో అని చెప్పి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి అయితే గగన్ చేతి నుండి రక్తం కారుతూ ఉండడం చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ ఫ్రెండ్ చందు అయితే సిస్టర్ ఫస్ట్ ఎయిడ్ చేయండి అని చెప్పేసి ఇక గగన్ని తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయిస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయిస్తూ ఉంటే ఇక గగన్ని చూసి భూమి అయితే ఎంతగానో బాధపడుతూ గగన్ కళ్ళలేకే చూస్తూ ఉంటుంది. మరి నక్షత్ర బ్రతుకుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.